శిఖ ఎందుకు ధరిస్తారు, నియమాలు ఏమిటి? శిఖ ఎందుకు ధరిస్తారు అంటే దాన్ని వైదిక సాంప్రదాయంలో ఏమిటి అనేది ఇప్పటిదాకా నాకు కూడా తెలియదు, ఎందుకు పెట్టుకోవాలి అనేది. అంటే ఎవరినైనా శిఖ ఉండాలి, మనం స్నానం చేసిన వెంటనే శిఖ శుభ్రంగా తుడుచుకుని దాన్ని ముడి వేసిన తర్వాతే సంకల్పం చేయాలని చెప్తారు. అయితే అది వైదిక మార్గంలో. ఈ వే వేదవిహితమైన కర్మకాండకి ఆ శిఖకి సంబంధం ఏమిటి అనే విషయానికి ఒక సైంటిఫిక్ రీజన్గా ఎవరు మన ఆధ్యాత్మిక విధానంలో వేదవిహితమైనటువంటి కర్మకాండ వైదిక మార్గంలో శిఖ ఎందుకు అనే దానికి చెప్పలే. ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తూ ఉంటారు. అక్కడ సహస్రారం ఎప్పుడు అది కాపాడుతూ ఉండాలి, సహస్రారం కాపాడుతూ ఉండాలి అంటే మరి అందరికీ కూడా ఉండాలి కదా, అంటే అందరూ కూడా తపశ్శక్తి సంబంధాలు అందరికీ కూడా ఉండాలి కదా. శిఖ లేని వాళ్ళు ఉంటారు, శిఖ సంబంధంతో లేని వాళ్ళు ఉంటారు. మరి అది ఒక కాన్సెప్ట్ కరెక్ట్గా అనిపించలేదు. అయితే ఆయుర్వేదం నియమాల ప్రకారంగా మాత్రం ఉంది. శిఖ అంటే ఇంత పెట్టుకున్నాం ఇంత పెట్టుకున్నాం లెక్క కాదు. గోష్పాదం సైజు, ఆవు పాదం ఎంత ఉంటుందో అంత సైజు పెట్టుకుందే శిఖ కింద లెక్కలో మన వాళ్ళు చెప్పారు. ఇది మాత్రం ఖచ్చితం. దానితో ముడిపడి మనకి కొన్ని నియమాలు చెప్పుకుంటూ వచ్చారు. ఏమిటంటే మరి స్నానం చేసిన వెంటనే తలస్నానం చేయాలి తప్పితే ఎట్లా పడితే ఎట్లా చేయకూడదు. మగవాడు ప్రతిరోజు కూడా పొద్దుమూడు తలస్నానం చేయాలి. అంటే షాంపూలు కుంకుడుకాయలు రుద్దుకోమని కాదు, అభ్యంగన స్నానానికి సంబంధం కాదు. ఇప్పుడు మన వాళ్ళు ఈ రోజుల్లో అభ్యంగన స్నానం కాదు, మామూలు స్నానం కాదు, ఎట్లా పడితే ఎట్లా చేస్తున్నారు. కాకి స్నానం అంటారు. అంటే అభ్యంగన స్నానం అంటే చక్కగా ఒళ్ళంతా నూనె రాసుకుని, చెవుల్లో నూనె పోసుకుని, ఆ తర్వాత దాన్ని సున్నిపిండి పెట్టి, తర్వాత మళ్ళీ అప్పుడు కుంకుడుకాయ రసంతో స్నానం చేయడం అభ్యంగన స్నానం అనేది ఉంది. దానికి సంబంధించి ఆయుర్వేదంలో చక్కటి విశ్లేషణ ఉంది. దాని మూలంగా శరీరంలో మనకి ఛాయ తగ్గదని, దురదలు రావు, అలర్జీలు రావు ఉంటాయని, అలాగే తర్వాత మళ్ళీ దాని మూలంగా జుట్టు నెరవకుండా ఉంటుందని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. దానికి మనకి మగవాళ్ళు అయితే కనుక శనివారం బుధవారం మాత్రం అభ్యంగన స్నానం చేయాలి. ఏదైనా అకేషనల్గా పెళ్ళిళ్ళు గొడుగులు అట్లాంటప్పుడు చేయాల్సి చేయొచ్చు అని. తర్వాత మరి ఈ అభ్యంగన స్నానం అనేది మనం చేసినా కానీ, మామూలు స్నానం చేసినా కానీ, రోజు కూడా తలస్నానం. రోజు తలస్నానం అంటే ఒంటి మీద తలకాయ మీద మూడు నీళ్ళు పోసుకోవడమే, అది తలకాయని కడగడం కింద లెక్క. అది చేసే చేయాలి. చేసిన తర్వాత తప్పనిసరిగా శిఖ బంధించిన తర్వాతే నువ్వు పూజా పునస్కారాలకి నువ్వు సిద్ధం అవ్వాలి. శిఖకి ముడి వేసిన తర్వాతే అలంకారం చేసుకోవడం, విభూది అదే మన ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకోవడం, తిరునామం పెట్టుకోవడం, వీటికన్నిటికీ కూడా స్నానం చేసే శిఖాబంధనం చేసిన తర్వాతే అనేది నియమం పెట్టారు. శిఖాబంధనం చేయకుండా ఆచమనం చేయకూడదు, పూజకు ఉపక్రమించకూడదు, ఆ జుట్టు వేలాడుతూ నీళ్లు కింద కారకూడదు అనేది నియమం. ఆ జుట్టు ఇంట్లో మనం తిరుగుతున్నప్పుడు ఆ జుట్టు మీద నీళ్లు కనుక పడితే అవి తొక్కితే ఎవరికైనా దరిద్రం పడుతుందని చెప్పేసి, అందువల్ల ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా స్నానం చేసిన వెంటనే శుభ్రంగా తుడుచుకుని ఆ జుట్టుకి చివరిలో ముడి వేసుకోవడం అనేది మన ఆచారం ఒకటి ఏర్పడిస్తారు. ఈ శిఖ అనే పేరుతో మరి అక్కడ తప్పనిసరిగా ముడి పెట్టుకోవడం. ఈ గోష్పాదం సైజు ఉండాల్సిందే, అది దాన్నే మన వాళ్ళు ప్రాచీనంగా సాంప్రదాయంగా వివరించారు. సరే, ఈ నేపథ్యంలో ఇక్కడ ఆయుర్వేదం వాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు, ఏమిటంటే నిద్రావస్థ ఎప్పుడూ కూడా ఒక పట్టు ఒక పక్కకి ఒత్తికిలి పడుకున్న వాడికి తెలివితేటలు ఎక్కువ ఉంటూ ఉంటాయని. నిద్రపోయేటప్పుడు తల కింద చేయి పెట్టి పడుకుంటూ ఉంటారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారు, వాళ్ళకి మేధస్సు బాగా పనిచేస్తూ ఉంటుంది, మేధస్సు బాగా ఉంటుంది, వాళ్ళు నిద్రలో కూడా అప్రమత్తంగా ఉంటారు అని. ఈ నిద్రలో అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతోనే పూర్వం భారతదేశంలో అన్ని కులాల వాళ్ళు కూడా శిఖ పెట్టేవాళ్ళు. ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఏడీ వరకు కూడా శిఖతో అన్ని కులాల వాళ్ళు ఉన్నటువంటి సినిమాలు కూడా వచ్చినాయి, మీరు గమనించుకోవచ్చు. సినిమాల్లో కూడా అందరూ కూడా శిఖలు పెట్టుకున్నటువంటి సన్నివేశాలు చూ చూసినటువంటి ఉన్నాయి పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరం వరకు కూడా. అంటే మన ప్రాంతాల్లో అన్ని కులాల వాళ్ళు కూడా శిఖ ధరించేవాళ్ళు. ఆ శిఖం ధరించడం మూలంగా ఒకటి. సెకండ్ థింగ్ అంటే ఒక పక్క ఎడం పక్క ఒత్తికలు పడుకుంటే ఆయుర్వేదం ప్రకారంగా ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా రేర్గా వస్తాయి, తరచుగా రాకుండా ఉంటాయి, హార్ట్ బీట్కి సంబంధించి నిద్రలో స్ట్రోక్లు రాకుండా ఉంటాయని చెప్పేసి చెప్పేవాళ్ళు. రెండో అంశం. ఇక మూడో అంశం, ఆయుర్వేదం ప్రకారంగా నిద్రావస్థను బట్టి మనిషి యొక్క లక్షణాలు చెప్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఆ నిద్రావస్థను బట్టి మనిషి యొక్క లక్షణాలు చెప్పే దాంట్లో భాగంగా ఒక పక్కకి ఒత్తిగిలి పడుకున్నప్పుడు మేధస్సు పెరుగుతుందని చెప్పాడు. ఎడం పక్కకి ఒత్తిగిలి పడుకుంటే కనుక హృదయ సంబంధమైన అనారోగ్యాలు రా రాకుండా ఉంటాయని చెప్పాడు. శిఖ ఉండడం మూలంగా తప్పనిసరిగా వెలికిలా పడుకోవడం కుదరదు. నిద్రలో వెలికిలా పడుకున్న వాడి యొక్క లక్షణాలు చాలా తేడాగా ఉంటూ ఉంటాయి. అలాంటి లక్షణాలు ఉండకుండా వాడు తెలివితేటలతో అప్రమత్తంగా ఉండేలాగా ఉండడానికి అంటే ఎడమవైపు ఒత్తికలు పడుకోవడం ఉంది. ఇది ఆయుర్వేదం ప్రకారంగా. అయితే ఇవాళ మన వాళ్ళు చెప్పినటువంటివి, మన సనాతన ధర్మం ప్రకారం చెప్పినవి ఏవి పాటించకూడదు, అది మన వాళ్ళు చెప్పారంటే అసలు వినకూడదు అనేటువంటి ధారణ సంఘం నడుస్తుంది ఇవాళ మనకి. ఇది ఎవరో జపాన్ వాళ్ళు, జర్మనీ వాడు రేపు పొద్దున మళ్ళీ ఒక పేపరు రీసెర్చ్ చేసి పుటప్ చేస్తాడు. శిఖ మూలంగా ఒక పక్క ఒత్తికలు పడుకుంటారు, ఒక పక్క ఒత్తికలు పడుకోవడం మూలంగా మేధస్సు పెరుగుతుంది. అందుకోసం పూర్వం భారతదేశంలో అందరికీ కూడా మేధస్సు బాగా ఉండేది. ఆ శిఖ దీనికి కారణం. ఆ శిఖ ముడి ఉండడం కారణంగా వెలుకల తలకాయ ఇట్లా పట్టుపడుకోలేరు, ఒక పక్కకు ఒత్తికిలాల్సి వస్తూ ఉండేది అని చెప్పి ఎవడో రీసెర్చ్ చేసి రాస్తాడు ఒక సైంటిస్ట్. అది అప్పటి నుంచి ఏమవుతుందంటే జపాన్ వాడు కొనుక్కున్నాడండి, పిలక పెట్టుకోవడం మూలంగా మేధస్సు పెరుగుతుంటే హృదయ సంబంధమైన రోగాలు లేకుండా ఉండేట అని. ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు కదా ఆయుర్వేదం వాళ్ళు, ఇది మాత్రమే అనరు. అయితే వైదిక సాంప్రదాయాల ప్రకారంగా శిఖ ధారణకి ప్రాధాన్యత ఎందుకు అనే దాని మీద నేను పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వలేను. దానికి ఎందుకంటే నేను కూడా అంత రీసెర్చ్ మీరు అడిగేదాకా నేను కూడా నాకు కూడా అంత ధోరణి పోలే. అయితే ఈ ఆయుర్వేదం సంబంధించిన విషయాలని నా చిన్నప్పుడు మా తాతగారు తమ్ముడు ఆయుర్వేదం డాక్టర్, ఆయన చాలా గొప్ప రీసెర్చ్ చేశాడు ఆయుర్వేదం మీద. కప్పగంతుల నరసింహమూర్తి గారు అని చెప్పేసి కామవరపుకోట దగ్గర ఎడవల్లో ఉండేవారు ఆయన. ఆయన చెప్పినట్టు వివరాలని చిన్నప్పుడు విన్న కారణంగా నేను దీని మీద ఆయుర్వేదం ప్రకారంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ శిఖధారణ వలన మనిషికి మేధస్సు పెరుగుతుంది. శిఖ బంధనంలో ఉండాలి నియమం. అంటే శిఖ వదిలేసేసి ఇష్టం వచ్చినట్టు పడుకుని నిద్రపోవడం అనే వాటి మీద మళ్ళీ అది కల్ కుదురుతుందా అని చెప్పను. శిఖ బంధించే ఉండాలి. శిఖాబంధన గోష్పాదం పిల్లలకి ముడి వేశాక తలకాయ ఇట్లా పెట్టి పడుకోలేరు మీరు. అందుకోసమే స్త్రీల విషయంలో ఈ ఆడవాళ్ళకి కొప్పు ఉంటుంది కాబట్టి వాళ్ళు అట్లా పడుకునేటప్పుడు ఒకవైపు తిరిగి పడుకుంటారు కాబట్టి స్త్రీణాం ద్విగుణాహారం బుద్ధిశ్చాప చతుర్గుణం అంటారు. వాళ్ళకి బుద్ధి మగవాడి యొక్క బుద్ధి కుశలత కంటే కూడా నాలుగు రెట్లు ఎక్కువగా పనిచేస్తూ ఉంటుందని దాంట్లో ఆంతర్యం అది దాగి ఉంది. ఆ ఆయుర్వేదం సైన్స్లో నెత్తి మీద జుట్టు, జుట్టుకి ముడి, ఆ జుట్టుకి కొప్పు పెట్టుకోవడం అంటే శిఖ అయితే బంధించి ముడిలాగా పెట్టుకుంటారు, పిలకముడి అంటారు. వాళ్ళు కొప్పుకి ముడి పెట్టుకోవడం ఉంటారు. దాని మూలంగా నిద్రావస్థలో వచ్చేటువంటి ప్రయత్నాలు, పరిణామాలు, వాటి యొక్క ప్రభావం చేత మేధస్సు పెరగడానికి అవకాశాలు బాగా ఉండే అవకాశం వస్తుంది. ఎప్పుడైనా మనిషికి మేధస్సు పెరగాలంటే ప్రశాంతత ఏర్పడాలి. ప్రశాంతత అంటే ఎప్పుడు కూడా నిద్రావస్థతో ప్రశాంతత ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ప్రారంభమయ్యాక వెంటనే నిద్రలేసిన దగ్గర చురుకుదనంగా ఆలోచన అలవాడుతుంది. అప్రమత్తంగా ఉండేవాళ్ళు పూర్వం. స్త్రీల యొక్క విశేషాల్లో అనేకమైనటువంటి కథాగమనాలు ఉన్నాయి పురాణాల్లో కూడా. అలాగే జానపద చరిత్రలో కూడా స్త్రీలు చాలా చురుగ్గా పనిచేసినటువంటి వ్యవహారాలు కనబడుతూ ఉంటాయి. శాస్త్రం కూడా స్త్రీణాం ద్విగుణాహారం బుద్ధిశ్చాప చతుర్గుణం సాహసం షడ్గుణోపేతం అంటారు. వాళ్ళు సాహసం కనుక ప్రదర్శించడం మొదలెట్టారంటే ఒక పురుషుడు ప్రదర్శించిన సాహసం కంటే కూడా ఆరు రెట్లు సాహసాన్ని ప్రదర్శిస్తారట. ఆ జుట్టు కొప్పు అనే దాంట్లో అంత ఆంతర్యం దాగి ఉంది. అందుకోసమే పురుషులు కూడా శిఖా శిఖాబంధనం అనేది ఇది ఆయుర్వేదంతో ముడిపెట్టి చెప్పారు అనేటువంటి దానికైతే నాకు మార్గాలు కనబడ్డాయి. కానీ వైదిక మార్గంలో ఎందుకు పెట్టారు దాని మీద నాకు పూర్తి స్థాయిలో అవగాహన రాలేదు. కాబట్టి దాని మీద వివరణ ఎంతవరకు ఇవ్వగలను. స్వస్తి.